మనకు sukravaram రోజున amavasya రానుంది. ఈ amavasya రోజున ఇలా ఉప్పుతో ఇలా చేశారంటే చాలు, మీకున్న గ్రహ బాధలు, ఇంట్లో బాధలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వలన మీ కష్టాలని ఎదుర్కొనేవారు amavasya రోజు ఈ ఉప్పుతో ఈ పరిహారం cheyyandi చాలు. మీకున్న బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీకు వద్దన్న ఐశ్వర్యం మీ దగ్గరికి వస్తుంది. ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదండి, ఆరోగ్యం, కీర్తి, ప్రతిష్టలు వీటన్నిటిని కలిపి కూడా ఐశ్వర్యం అంటారు. ఈ ఐశ్వర్యం పొంది మీ ఇంట్లో ఉన్న దరిద్రమైన బాధలు పొంది మీ యొక్క కష్టాలను తొలగించుకోవాలి. అలాగే అపేర కుబేరులుగా మారాలి అంటే ఖచ్చితంగా sukravaram రోజున, amavasya రోజున మీకున్న సమస్యలు తొలగించుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ఉప్పుతో ఈ పరిహారం cheyyandi చాలు. మీ సమస్యలన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. అలాగే మీకు రాజయోగం ఏర్పడుతుంది. అయితే ఉప్పుతో ఏం పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే చాలామంది ఆషాఢ amavasya రోజున ఇలాంటి తప్పులు చేస్తే మాత్రం మీ జీవితాల్లో కష్టాలను అనుభవించినట్లే. ఈ ఆషాఢం amavasya రోజున ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి పనులు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆషాఢం amavasya తిథి sukravaram జూలై 5న ఉదయం 4:57 వస్తుంది. మరుసటి రోజు అంటే జులై 6 శనివారం తెల్లవారుజామున 4:25 వరకు amavasya ఉంటుంది. జులై 5న ఉదయం తిథి ప్రకారం amavasya జరుపుకుంటారు. ఒక్కో అమావాస్యకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. జులై వచ్చే ఆషాఢం అమావాస్యను అలహరిణి amavasya అని కూడా పిలుస్తారు. ఈ రోజున రైతుల వ్యవసాయం పనిముట్లు చేస్తారు. amavasya రోజున నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడుచుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న ప్రతికూలత తొలగిపోతాయి. అలాగే amavasya రోజున ఉదయాన్నే లేచి పవిత్ర నదిలో స్నానం చేయడం మంచిది. లేదా ఇంట్లోని నీళ్ళల్లో గంగా జలాన్ని కొంచెం కలుపుకొని స్నానం ఆచరించండి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. తర్వాత మీ పూజ మందిరంలో దీపాన్ని వెలిగించండి. amavasya రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ కూడా తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చెయ్యకపోతే దరిద్రానికి దారితీస్తుంది కనుక ఖచ్చితంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా తలస్నానం ఆచరించాలి.
amavasya మనకు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి amavasya అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతి పాత్రమైన రోజుగా మన పురాణాలు చెప్పబడ్డాయి. కాబట్టి amavasya రోజు అంటే లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని పెట్టి పూజిస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుంది. amavasya రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కడితే చాలా మంచిది. కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అడ్డుకుంటుంది. ఇలా amavasya రోజు తిథి నాడు కట్టినట్లయితే ఆ గుమ్మడికాయ చాలా శక్తులు కలిగినటువంటి మారిపోతుంది. కాబట్టి ఇలా మన ఇంట్లోకి వచ్చే దుష్ట శక్తులను ఆ గుమ్మడికాయ అడ్డుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా amavasya రోజునే గుమ్మడికాయ కట్టుకోవడం చాలా మంచిది. అలాగే amavasya రోజున తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక మనకు శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదిలిపెట్టాలి. amavasya రోజున తెలిసి తెలియక ఎవరితోనో అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఎలాంటి శని వెంటాడుతుంది. amavasya రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. amavasya రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయటం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకుల మోక్షం పొంది మీకు ఎంతో పుణ్యం ఫలం లభిస్తుంది. amavasya తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. ఏదో మీకు స్తోమత బట్టి ఖచ్చితంగా దానం చేయాలి. ఇలా amavasya రోజు దానాలు చేయడం వల్ల మీకు ఎంతో పుణ్యఫలం వస్తుంది. amavasya రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి.
అలాగే.
amavasya రోజు రాత్రి భోజనం చేయటం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసిన రాత్రి ఫలాలను మాత్రమే తీసుకోవడం ఉత్తమం. amavasya రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దరిద్ర హేతువుగా పరిగణిస్తారు. కనుక ఈ amavasya రోజున లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించండి. ఈ రోజున కొత్త పనులు, శుభకార్యాలను చెయ్యరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు.
ఇలాంటి శుక్రవారంతో కలిసి వచ్చిన ఆషాఢ మాసంలో ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే మీకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఇలా ఉప్పుతో చేయడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది తొందరగా కలుగుతుంది. కాబట్టి మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతూనే కదా మనకు జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ ఉప్పుతో ఈ పరిహారం చేయడం వల్ల మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మనకున్న సమస్యలు తొందరగా తొలగించుకొని మనకు డబ్బు పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇలా ఏ సమస్యలున్నా తొలగించుకొని లక్ష్మీ కటాక్షం పొందాలి అనుకునేవారు amavasya రోజు రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని చెయ్యండి చాలు. మీకు అదృష్టం యోగం ఏర్పడుతుంది. మీకు జీవితంలో ఇక తిరిగే ఉండదు. ఈ పరిహారం అనేది మీరు రహస్యంగా చేయండి, అప్పుడు మీకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. కాబట్టి మర్చిపోకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే మీరు ఏం చేయండి అంటే 2 తమలపాకులు కానీ 2 రాగి ఆకులను తీసుకున్న తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇరువైపుల ఆకులను పెట్టండి. ఇలా ఆకులు పెట్టిన తర్వాత దాని మీద కల్లుప్పును పొయ్యండి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ ఉప్పును పోయండి. ఇలా పోసిన తర్వాత దాని మీద 2 లవంగాలను వెయ్యండి. ఇటు 2 లవంగాలు, అటు 2 లవంగాలు వేసిన తర్వాత మీరు పడుకోండి. ఇలా పడుకున్న తర్వాత ఉదయాన్నే లేవగానే దానిని ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పుని, ఆకులని, ఆ లవంగాలని ఈ మూడింటిని ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా పోసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షం అనేది సులువు కలుగుతుంది. కాబట్టి అప్పుడు మీకు రెట్టింపు ఫలితాలని వస్తాయి. కాబట్టి మర్చిపోకుండా amavasya తిథి రోజున 12 లోపు ఈ పరిహారం చేయండి చాలు. ఈ పరిహారం అనేది రహస్యంగా చేయండి, అప్పుడే మీకు రెట్టింపు ఫలితాలు అందుకుంటారు.